Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో ఉన్నటువంటి కేవలం రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం చెదన్ గొల్లాలదొడ్డి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా దూడలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా మంచి భరోసానే ఇస్తామన్నారు. కేవలం రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మరి ఇందులో కూడా దూడల యొక్క భరోసా చూశాక కానీ దూడలను చూశాక కానీ బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం రైతు నెంబర్ అని మీకు స్క్రీన్పై కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి రైతు దగ్గర మరికొన్ని వివరాలు కూడా సేకరించండి. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.